Tirupati నగరంలో కొన్ని కోట్ల రూపాయలకు సంబంధించి టీడీఆర్ బాండ్లలో స్కామ్ జరిగిందని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే టీడీఆర్ బాండ్లపై విచారణ జరిపించి అవినీతికి కారకులైన వాళ్లను జైలుకు పంపడం తథ్యమని మాజీ శాసనసభ్యురాలు సుగుణమ్మ స్పష్టం చేశారు. Tirupati నగరంలోని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి సిఫార్సుతో Tirupati ఎమ్మెల్యే సీటు తెప్పించుకున్నారని, ఎన్నికలకు అవసరమైన పెట్టుబడిని మాస్టర్ ప్లాన్ రోడ్లతో దోచేసుకుంటున్నారని విమర్శించారు. స్థానికంగా వైసీపీ నాయకులు చేస్తున్న అరాచక కార్యక్రమాలను ఎప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రతిఘటిస్తూనే ఉంటుందని ఆమె తెలిపారు. అధికారుల అండదండలతో వైసీపీ నాయకులు యథేచ్ఛగా దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని ఆమె తీవ్రంగా మండిపడ్డారు. ప్రభుత్వ అధికారులు ధర్మాన్ని, న్యాయాన్ని కాపాడాలని కోరారు. రాష్ట్రంలో యువతను గంజాయి మత్తులో ముంచేసిందని వైఎస్ఆర్సీపీ పార్టీ పైన తీవ్రంగా ధ్వజమెత్తారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దంపూరి భాస్కర్ యాదవ్, రమణ, పుష్పలత, శాంతమ్మ, అనిత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వారు ఇచ్చింది ఇరవై వేలకు లీజు, వాళ్ళు మళ్ళా ఇచ్చుకునేది కొన్ని లక్షల్లో. ఈ విధంగా వసూలు చేసుకుంటూ ఎవరికి నష్టం చేస్తున్నారు? Tirupati ప్రజలకు నష్టం చేస్తున్నారు. Tirupati ప్రజల ట్యాక్స్ కట్టేటువంటి డబ్బును, మున్సిపాలిటీ డబ్బును దోచుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు కపిల్ తీర్థం రోడ్లో చూడండి, షాపింగ్ కాంప్లెక్స్ కట్టి లీజుకి ఇవ్వడం జరిగింది అతని అనుచరులకి. ఎంతకి ఇచ్చాడు అతను? ఇరవై వేలకి ఇచ్చాడు. అంత షాపింగ్ కాంప్లెక్స్ని ఇరవై వేలకి ఇచ్చి అతను దోచుకుంటున్నది ఎంత? ఎనిమిది లక్షల రూపాయలు. అభినయ్ రెడ్డి ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేసుకుంటున్నారు. ఇంతకన్నా దారుణం ఏమన్నా ఉంటుందా? ఇంతకన్నా దోచుకోవడం, దాచుకోవడం అంటే అలాంటివి కోకొల్లలు Tirupati నగరంలో. పోతే మేం మాస్టర్ ప్లాన్ రోడ్డు వేసాం, మేము Tirupati నగరాన్ని అభివృద్ధి చేశాం అని చెప్పుకుంటూ డబ్బా కొట్టుకుంటున్నటువంటి ఈ అభినయ్ రెడ్డి ఈ రోజున సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది టీడీఆర్ బాండ్ల పైన.